సినీ నటుడు పోసాని కృష్ణమురళికి రైల్వే కోడూరు కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. దీంతో ఆయనను కడప సెంట్రల్ jail కు తరలించారు. గురువారం అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ విద్యాసాగర్ ఆధ్వర్యంలో సుమారు తొమ్మిది గంటల పాటు విచారించిన పోలీసులు రాత్రి జడ్జి ముందు హాజరుపరిచారు. రాత్రి తొమ్మిదిన్నర గంటల నుంచి ఉదయం ఐదు గంటల వరకు సుదీర్ఘంగా వాదనలు కొనసాగాయి. పోసాని తరఫున పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపిస్తూ ఆయనకు బెయిల్ ఇవ్వాలని కోరారు. అందుకు న్యాయమూర్తి నిరాకరించారు. పోసాని కూడా తాను చేసిన వ్యాఖ్యలను ఒప్పుకున్నారు. అయితే తన భార్యను దూషించటంతోనే తాను అలా మాట్లాడవలసి వచ్చిందని తెలిపారు. పోసాని మార్చి పదమూడు వరకు రిమాండ్లో ఉండనున్నారు. అంతకుముందు పోలీసుల విచారణలోనూ వారు అడిగిన ప్రశ్నలకు పోసాని దాటవేసే ప్రయత్నం చేసినట్లు చెప్తున్నారు. pawankalyan, చంద్రబాబు, లోకేష్లను అసభ్యంగా దూషించాడన్న ఫిర్యాదుతో పోలీసులు పోసానిని హైదరాబాదులో అరెస్టు చేసి ఏపీలోని ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్కు తరలించారు. పోలీస్ స్టేషన్లోనే ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించారు. తొమ్మిది గంటలు పైగా సాగిన పోలీసుల ప్రశ్నలకు పోసాని ఇచ్చిన సమాధానాలు పోలీసుల్ని నివ్వెరపరిచాయి. పోలీసులు అడిగే ప్రశ్నలకు సమాధానాలు దాటవేసిన పోసాని ఏది అడిగినా తనకు తెలియదు, గుర్తులేదు, అవునా అంటూ సమాధానాలు ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. మీడియా సమావేశాల్లో మాట్లాడిన వీడియోలను చూపిస్తూ ప్రశ్నించిన లవ్ you రాజా అంటూ సమాధానం దాటవేసే ప్రయత్నం చేశారని తెలుస్తోంది. మరి పోలీసులు తయారు చేసిన రిమాండ్ రిపోర్ట్లో ఏముందంటే, pawankalyan వ్యక్తిగత జీవితంపై దారుణమైన రీతిలో అసభ్య పదజాలంతో వ్యాఖ్యలు చేశారని, మహిళల ఆత్మగౌరవానికి భంగం కలిగించేలా ఆయన భార్యపై అత్యంత అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారని పోలీసులు పేర్కొన్నారు. అలాగే దళితులను కించపరిచేలా, సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టేలా పోసాని మాట్లాడారని, రాజకీయ నాయకులను, వారి కుటుంబాల్లోని మహిళలను కూడా బూతు వ్యాఖ్యలతో దూషించారని రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు పేర్కొన్నారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా పోసానిపై పద్నాలుగు కేసులు నమోదయ్యాయని రిమాండ్ రిపోర్ట్లో తెలిపారు. పోసాని కృష్ణమురళి సినీ రంగానికి చెందినవారు కావటంతో ఆయన మాటలు చాలా మందిపై ప్రభావం చూపుతాయని, పైగా కేసు విచారణకు ఆయన ఏమాత్రం సహకరించలేదని ప్రస్తావించారు. వాటితో పాటు పోసాని ప్రవర్తన, ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలు తదితర అంశాలను పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో ప్రస్తావించారు.